పేరు?
ఆదినారాయణ.
గత ఐదేళ్ల పాలనలో జగన్ గారి పాలన మీకు ఎలా కనిపించింది?
కిందటి ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి లబ్ధి పొందారు. లబ్ధి పొందనటువంటి వాడంటూ ఎవడు లేరు.
ప్రతి ఇంటికి పథకాలు.
ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ అన్ని విధాలుగా బాగుంది.
ప్రధాన ప్రతిపక్షాలు ఓన్లీ వైఎస్ఆర్సీపీకి పార్టీకి పథకాలు అందుతున్నాయి, మిగతా పార్టీ వాళ్ళకి అందట్లేదు అనేసి ఆరోపిస్తున్నారు.
అచ్చా, అలాంటిది ఏం లేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోన ఆ ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు వాటికి ఈ ప్రభుత్వం పారదర్శకంగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు అనేది తిన్నగా వెళ్తున్నాయి, నేరుగా వెళ్తున్నాయి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా వ్యత్యాసం ఏ విధంగా మెరుగుపడింది రాష్ట్రం? దాని గురించి.
అంటే లాస్ట్ అదే గవర్నమెంట్లో కార్యకర్తలకి, జన్మభూమి కమిటీలకి, వాళ్ళ పార్టీ నాయకులకి లబ్ధి పొందారు. కానీ ఈ ఈ గవర్నమెంట్లో కార్యకర్తలకి కానీ ప్రతి పేదవారి ప్రజల కార్యకర్తలకి అని అంటే ఏం లేదు, ప్రతి పేదవాడికి కూడా లబ్ధి పొందారు.
ప్రజలకు కానీ లేదు.
ఈ దీనివల్ల ఈ పథకాల వల్ల కొంత కొన్ని వర్గాల ప్రజలకి సోమరిపోతులను చేస్తున్నారు అనేది కూడా ప్రధాన ప్రతిపక్షం ఆరోపిస్తున్న ఆరోపణ.
సో సోమరిపోతుల్లా ఎవరు లేరు. సోమరిపోతుల్లా ఉంటే సోమరిపోతులు అనేది కరెక్ట్ కాదు గురు. ఇప్పుడు ఇప్పుడు అదే అర్థమైంది ఏంటంటే ప్రతి ఇప్పుడు పథకాలు అనేవి ప్రతి పేదవాడింటికి వెళ్తున్నాయి. సోమరిపోతులు ఏ విధంగా అవుతారు? అవడానికి ఆస్కారం లేదు కదా. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలన్నీ లబ్ధి అర్హత ఉండేవాడికి వెళ్తున్నాయి, ప్రతి ఒక్కడికి వేసేయట్లేదు కదా. లబ్ధి ఆడున్నాడు వికలాంగుడు అనుకోండి, ఆడి హ్యాండ్ డిజబిలిటీ ఉంటే ఆ పథకం అనేది వెళ్తుంది. ఆ డిజబిలిటీ లేకపోతే లేదు కదా. అంటే ఆ ఈ అర్హత కలిగి ఉంటే ఆ పథకం వెళ్తుంది అంతే.
మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, ఇప్పుడున్న పాలకుల ఆ పనితీరు వాళ్ళ భరతం పడతాం అనేసి nara lokesh గారు ఎర్ర బుక్కుల్లో ప్రతి ఒక్క పేర్లు రాసుకుంటున్నారు.
ఏ ఎర్ర బుక్లు ఎందులో రాసుకున్నా ఈ ఈ రానున్న ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది. దాంట్లో ఏ విధమైన సంశయం కానీ ఏం లేదు.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆరు పథకాలు ప్రవేశపెట్టి వచ్చే రోజుల్లో ఎన్నికల్లో
ఆరు పథకాలు కాదు అరవై పథకాలు పెట్టినా రానున్నది ఖచ్చితంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఏమైనా ఉండొచ్చు అంటారా ఇక్కడ?
ఆయన ప్రభావం ఏముండదు, ఇక్కడ ఏం శూన్యం అంతే.
Thank you.
Okay.
Please subscribe Dot News.